నేను హిందూ కుటుంబం నుంచి క్రీస్తులోనికి వచ్చాను. నల్లజర్ల సబ్ స్టేషన్లో ఏఈగా అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు అతి భయంకరమైన క్యాన్సర్, బోన్ క్యాన్సర్ వచ్చింది. దైవజనురాలు మార్తమ్మ మామగారితో పోల్చుకుంటే నేను ఆవిడ కాలు గోటికి కూడా సరిపోను. మార్తమ్మ మామగారిలో ఉండే విశ్వాసం నాలో కొంచెం విశ్వాసం నాకు దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. కాబట్టి నాకు దేవుడు మార్తమ్మ మామగారి ద్వారా కనువిప్పు కలగజేశాడు. అయితే నా యొక్క సాక్ష్యం ఏంటంటే, నేను హిందూ కుటుంబం నుంచి క్రీస్తులోనికి వచ్చాను. క్రీస్తుని నిజమైన దేవునిగా తెలుసుకున్నాను. నిజంగా నేను దేవుడు ఉన్నాడా అని అంటాకి, దేవుడు నిజమైన దేవుడా అని అంటానికి, దేవుడు చనిపోయే వారిని బతికించగలరా అని చెప్పి అంటాకే, దేవుడు పాపుల్ని పాప వారి పాపాల నుంచి రక్షిస్తాడా అని చెప్పి అంటాకే నేనే కారణం. ఎందుకంటే నేను నల్లజర్ల సబ్ స్టేషన్లో ఏఈగా అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు నాకు రెండు వేల పదిహేనో సంవత్సరంలో అతి భయంకరమైన క్యాన్సర్, బోన్ క్యాన్సర్ వచ్చింది. నన్ను హైదరాబాద్ యశోదా హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ నువ్వే ఇతను ఇంకా బ్రతకడు, తీసుకెళ్ళిపోమని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో నా భార్య, పిల్లలు, నా స్నేహితులు, మా ఆఫీసర్స్ అందరూ కూడా ఈయన ఎలాగైనా బ్రతకాలే అని చెప్పేసి అని ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదని డాక్టర్స్ చెప్పారనమాట. ఆ పరిస్థితుల్లో నేను హాస్పిటల్లోనే ఉన్నాను. డాక్టర్స్ నేను బ్రతకను అని చెప్పిన సంగతే నాకు తెలిసిపోయింది. ఆ సమయంలో నేను ఎంత మరణ భయం అనుభవించానో, ఎంత బాధపడ్డానో అవన్నీ నా యొక్క హృదయానికి తెలుసు. నా భార్య పిల్లలు ఏమైపోతారు, నా పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళని అరిచేతి మీద నడిచి నేను నడిపించుకున్నాను. ప్రభువా, నా పరిస్థితి ఏంటి, దయచేసి నాకు బ్రతకాలని ఉంది, నన్ను బ్రతికించమని నేను ప్రభువుని ఏడుకున్నాను. ఆ యొక్క ఐసీయూలో ఆ రాత్రి నేను ఎంతో ప్రభువు దగ్గర బాధపడ్డాను. ప్రభువా, హిజ్కియా గారికి మరణకరమైన రోగం వస్తే ఆయన్ని ఆ రోగం నుంచి బ్రతికించారు, ఆయనకి పదిహేను సంవత్సరాల ఆయుష్ పెంచారు. కాబట్టి నా నాకు కూడా బ్రతికించి నాకు ఆయుష్ పొడిగించమని ప్రభువుని వేడుకున్నాను. అద్భుతం, ఆశ్చర్యకరం. నాకు బ్లడ్ శాంపిల్ తీసి డాక్టర్స్ అందరూ యశోద హాస్పిటల్లో బ్లడ్ శాంపిల్స్ అన్ని కూడా ముంబై ల్యాబ్కి పంపితే ఆ ల్యాబ్లో వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, రిపోర్ట్ వచ్చింది. ఆ దాంట్లోనే బ్లడ్ క్యాన్సర్ నాలుగో స్టేజీకి వచ్చేసింది. ఇంకా బతకడు తీసుకెళ్ళిపోమని చెప్పేసి అని అన్న అన్న సమయంలో నేను ప్రభువుని వేడుకున్నాను. నేను కేవలం బ్రతికేనంటే ఆ ప్రభువే, ఆ తప్ప ఇంకా వేరే కాదనమాట. అంత గొప్ప దేవుడు యేసు ప్రభు నన్ను మరణకరమైన క్యాన్సర్ నుంచి కాపాడి రక్షించారు. అటువంటి ప్రభువు తర్వాత నేను నా బిడ్డ వివాహం చేయాలని చెప్పి నేను ఎంతో నేను మళ్ళీ నేనేమైపోతానో డాక్టర్లు చెప్పారు కానీ నాకు నమ్మిక లేదు. అయితే ఏంటంటే పెళ్లి కూడా చేసేస్తే బాధ్యత తీరిపోతుంది కదా అని చెప్పేసి అని నా కూతురు వివాహం చేశాను. వివాహం అయిన తర్వాత గుండె జబ్బు, హార్ట్ హార్ట్ అటాక్ వచ్చింది. ఆ హార్ట్ అటాక్ నుంచి కూడా దేవుడు నన్ను రెండు స్టంట్లు వేయాలి అని చెప్పేసి అనే డాక్టర్స్ చెప్పారు. కానీ ఒక స్టంట్ తోటే నాకు దేవుడు హార్ట్ వాల్వ్ ద్వారా బ్లడ్ పంపింగ్ జరిగింది. రెండో స్టంట్ వేయకోకుండా అద్భుతంగా దేవుడు నాకు నా గుండె జబ్బును, నా గుండెను బాగు చేసి బ్లడ్ పంపింగ్ అయ్యేలాగా సహాయం చేశారు. కాబట్టి దేవుడు చనిపోయిన నన్ను మళ్ళీ బ్రతికించారు. కాబట్టి దేవునికి నేను ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటూ దేవుళ్ళలోనే ముందుకు వెళ్ళిపో వెళ్ళిపోతున్నాను. అటువంటి సమయంలో నాలో కూడా కొన్ని, నేను మానవుణ్ణి కాబట్టి నాలో కూడా కొన్ని బలహీనతలు ఉన్నాయి. ఆ బలహీనతల చొప్పునే అనమాట నేను ఏంటంటే ప్రభువులో కొంచెం వెనకబడిపోయాను. ఏదో ఆదివారం నాడు చర్చికి వెళ్తున్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం, కానీ ప్రభువులో వెనకబడ్డాను. అటువంటి పరిస్థితుల్లో నేను గొప్పవాడిని నేను అంటలేదన్నమాట. నేను చాలా చిన్నవాడిని. నేను ఈ దైవజనురాలు మార్తమ్మ మామగారితో పోల్చుకుంటే నేను ఆవిడ కాలు గోటికి కూడా సరిపోను. ఎందుకంటే ఈ మార్తమ్మ మామగారికి ఉండే విశ్వాసంలో నాకు చాలా తక్కువ విశ్వాసం ఉంది, చాలా తక్కువ విశ్వాసం. నేను అలాగే మార్తమ్మ మామగారు ఏం చెప్పారంటే, మొన్న బ్రదర్ నెహ్రూ గారు lamp ministries వారు మార్తమ్మ మామగారితో యూట్యూబ్ లో ఇంటర్వ్యూ చేసినప్పుడు మామగారు ఒకటే మాట చెప్పారు. మామగారి ఇంట్లో ఏమీ లేవు, ఆయన చూపించారు. డబ్బులు లేకపోతే నేను టీ కూడా తాగమని చెప్పి టీ తాగి ఉంటామని చెప్పి అన్నారు. ఎంతటి విశ్వాసం ఆ తల్లికి, ఎంతటి విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాసాన్ని నాకు నేను కోల్పోయాను. నేను నా యొక్క బలహీనతల వలన నా అత్తగారు, నా బావమరుదుల్ని, నా భార్యకు ఆస్తిలో సమాన వాటా పంచలేదని చెప్పి వాళ్ళని ఎన్నో మాటలు అన్నాను. వాళ్ళని ఎన్నో మాటలు అన్నాను. ఎందుకంటే మార్తమ్మ మామగారు అనమాట నాకేమీ లేదు, మరి మీరు ప్రార్థనలో దేవుణ్ణి అవి అడగరా ఇవి అడగరా అని బ్రదర్ నెహ్రూ గారు మార్తమ్మ మామగారిని అడిగినప్పుడు.
మరి మీకు ఏమి లేవు కదా, టీవీ లేదు, ఫ్రిడ్జ్ లేదు, వాటి కోసం అడగొచ్చు కదా దేవుణ్ణి.
వద్దు నా అమ్మ కాదు, వద్దు, నాకు వద్దు బాబు, నాకు వద్దు బాబా, నాకు వద్దు బాబు, బాబు బాబు నీకు వద్దు, నాకు టీవీ వద్దు.
ఎందుకని అడ అడగండి, తప్పేం లేదండి. ఆ.
ఇంకా ఒక్కో రోజు నేను టిఫినే తెచ్చుకోం. ఏ ఎందుకు తెచ్చుకోం, డబ్బులు ఉండవు, ఉత్తి టీయే తాగుతాం.
మార్తమ్మ మామగారు ఒకటే మాట చెప్పారు, నేను దేవుణ్ణి టీవీ అడగను, ఏం అడగను, అందరి గురించి అడుగుతాను, అందరి కోసం ప్రార్థన చేస్తానని అమ్మగారు మార్తమ్మ మామగారు చెప్పారు.
అన్నారు.
నేను కూడా ఏంటంటే మార్తమ్మ మామగారిలో ఉండే విశ్వాసం, నాలో కొంచెం విశ్వాసం నాకు దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు దేవుడు అన్నీ ఇచ్చారు, స్థలాలు ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, పొలం ఇచ్చారు, నా బిడ్డలకి నా బిడ్డలకి వివాహం జరిపించాను. ఇంకొక అబ్బాయి ఉన్నాడు.
ఉద్యోగాలు ఇచ్చారు.
నా కూతురికి నా కొడుక్కి పెద్ద కొడుక్కి వివాహం చేయి జరిగింది. ఇంకొక చిన్న కొడుకు ఒకడే ఉన్నాడు. ఇప్పుడు నేను నా భార్య నా మా చిన్న మా చిన్న అబ్బాయి కలిపి ఆ యొక్క దైవజనురాలు మార్తమ్మ మామగారిని చూస్తాకే వచ్చాం.
తణుకు నుంచి
తణుకు నుంచి ఇక్కడికే మునగాల వచ్చాం. అయితే ఇప్పుడు నేను ఒకటి నిర్ణయించుకుంటున్నాను, ఏంటంటే ఆ ఇల్లు ఇల్లు గాని పొలాలు గాని ఆస్తులు గాని అవన్నీ కూడా అశాశ్వతం, శాశ్వతమైంది దేవుని ప్రేమ. కాబట్టి నాకు దేవుడు మార్తమ్మ మామగారి ద్వారా కనువిప్పు కలగజేశాడు. కాబట్టి ఇక నుంచి నేను నా అత్తగారిని గాని నా బావమర్దుల్ని గాని ఇంకా ఎవరినైనా సరే నేను దూషించేనేమో ద్వేషించేనేమో, నేను
నేను అడగను,
క్షమించు
ఎవరిని దూషించను, క్షమించు ప్రభువా,
క్షమించు దేవా,
నా తండ్రి, నా తండ్రి.
నేను ఎవరిని ద్వేషించను, నాకు ఆస్తులొద్దు, నాకు అంతస్తులొద్దు, నాకు కావలసిన బతకడానికి దేవుడు అన్ని ఇచ్చారు. ఆ మార్తమ్మ మామగారికి ఇచ్చిన నాయన విశ్వాసాన్ని నాకిమ్మని దేవుని ప్రార్థిస్తున్నాను నేను.
విశ్వాసం
కాబట్టి ఇప్పుడు నేను తణుకు నుంచి ఇంత దూరం వచ్చి మార్తమ్మ మామగారిని ఎప్పుడు చూద్దామా, మార్తమ్మ మామగారితో ఎప్పుడు కొద్దిసేపు దేవుళ్ళో గడుపుదామా అని ఎంతో ఆశతో వచ్చామన్నమాట.
పలకరించుకుందాం.
దేవుడు మా యొక్క ఆశను నెరవేర్చారు.
అలాగే.
అవును.
కాబట్టి ఇక నుంచి నేను నా యొక్క ప్రవర్తన సరిదిద్దుకుని మార్తమ్మ మామగారి ద్వారా ఉండే విశ్వాసం నాలో పెంపొందించుకుంటాకి నేను ప్రయత్నం చేస్తాను. దేవుడు ఆ యొక్క విశ్వాసం నాకు కలగజేయాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున బ్రతిమలాడి అడిగివేడి కోరుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఎంత జాలి యేసువా, ఎంతయను యోచింపలే.